ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు తెలియకుండా ఒక వ్యక్తి నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నారు. వారి పేరు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపడతావు, ఉలిక్కి పడతావు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా నిన్ను దొంగచాటుగా చూస్తూ ఉంటున్నారు, నక్కి నక్కి చూస్తున్నారు, చాటుగా చూస్తున్నారు. ప్రతి క్షణము కూడా నువ్వేం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావని ప్రతిదీ కూడా వారు తెలుసుకుంటున్నారు. అనుక్షణం వారు నీ నీడలా తిరుగుతున్నారు. కానీ నువ్వు ఎప్పుడూ కూడా గమనించలేదు. ఈరోజు గనక వారు ఎవరు అని నువ్వు తెలుసుకుంటే నిజంగా చాలా ఆశ్చర్యపోతావు. అలాంటి ఒక సన్నివేశం గురించి, అలాంటి ఒక సంఘటన గురించి ఈ రోజైతే నీకు చెప్పబోతున్నానమ్మా. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం కొనసాగించే ముందు మీకు ఎటువంటి సమస్యలు, కష్టాలు కానీ ఉంటే కనుక ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజనం వేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒకరి గురువుగారి దగ్గర చూపించుకున్నారు ఫ్రెండ్స్. వారి సమస్యలు తీరి ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంటున్నారంట కామెంట్ చేశారు. కాబట్టి మీరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా వెంటనే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచిగా జరుగుతుందండి. ఇంకా మన బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. అయితే తల్లి, ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరవలసిందే. ఆ వ్యక్తి వల్ల నీకు లాభం జరగబోతుందా, నష్టం జరగబోతుందా, అసలు ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది నువ్వు తెలుసుకోకపోతే నువ్వైతే చాలా బాధపడతావమ్మా. ఎందుకంటే నీకు ఆ వ్యక్తి నీ వెంట తిరుగుతున్నది నీకు తెలియదు, నిన్ను చూస్తున్నట్లు నీకు తెలియదు, నిన్ను గమనిస్తున్నారు అని నీకు తెలియదు, వారి కన్ను నీ మీద ఉంది అని నీకు తెలియదు. అడుగడుగునా కూడా వారు నిన్ను వెంటాడుతున్నారు. ఇప్పటికైనా సరే నీకు చెప్పాలి, నీకు తెలియచేయాలి అని అయితే ఈరోజు వచ్చానమ్మా. ఒక్కసారి నీ సాయి తండ్రి చెప్పే మాట వినమ్మా, లేకపోతే కుమిలిపోతావు, ఏడుస్తావు, పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు అంటూ ఈరోజు మన బాబాగారు.
చాలా గూఢార్థం ఉన్న సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబా గారు ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. చివరి వరకు చూశారు అంటే అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి వీడియో చూడటం అయితే మీరు మొదలు పెట్టండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారో తెలుసుకుందాము. తల్లి, ఈ రోజైతే నువ్వు చాలా తెలుసుకోవలసిన సందేశం అమ్మ ఇది. అసలు నీ వెనక ఏం జరుగుతుంది? ఎవరు నిన్ను గమనిస్తున్నారు? ఎవరు నిన్ను చూస్తున్నారు? ఎప్పుడైనా నీకు కలలో అయినా సరే ఆలోచన వచ్చిందా? నీ ఊహలోనైనా సరే మెదిలిందా? అలాగే నీ మనసు చెప్పిందా ఎవరో నిన్ను గమనిస్తున్నారు, ఎవరో నిన్ను చూస్తున్నారు, అనుక్షణం కూడా నీ గురించి ఆలోచిస్తున్నారు, తపన పడుతున్నారు, నిద్రాహారాలు మానేస్తున్నారు, రాత్రులు కూడా నీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు పని పాట అన్నీ మానేసి ప్రతి క్షణము కూడా నీ గురించి ఆలోచిస్తున్నారు అంటూ నీ మనసు నీకు ఎప్పుడైనా చెప్పిందా? హెచ్చరించిందా? లేదు కదా. నీకు మచ్చుకైనా ఈ విషయం తెలియలేదు కదా. అసలు ఇలా జరుగుతుందన్న ఆనవాలు కూడా నీ కంట పడలేదు కదా. అయితే ఈరోజు చెప్తాను వినమ్మా, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ వీడియోని ఈ క్షణంలో నువ్వు చూసినట్లయితే, నీ ముందుకు వస్తే నిజంగా నీ సాయి తండ్రి నీతో ఉన్నాడు, నీతో ఏదో చెప్పబోతున్నారు అని నువ్వు అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే ఒకరైతే ఉన్నారు తల్లి, నీ మీద ఎంతో ప్రేమ చూపించేవారు. నీ పేరనేది ఆయనలో ఒక మంత్రంలా జ్వలిస్తుంది. ఈ గురువారం రోజున నేను ఆ సత్యాన్ని చెప్పటానికి వచ్చాను, నీ ఆత్మను కదిలించేది. నువ్వైతే ఊహించలేవు తల్లి, ఒక మనిషి నీ గురించి ఎంతగా కాలిపోతున్నాడు, ఎంతగా ఏడుస్తున్నారు, ఎంతగానో పరితపిస్తున్నాడు, ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చూడు తల్లి, ఆయన ప్రతి హృదయ స్పందనలో నువ్వు నివసిస్తున్నావు. ఆయన ప్రతి రాత్రి నీ పేరుతోనే మొదలవుతుంది, నీ పేరుతోనే ముగుస్తుంది. ఆయన మొత్తం భయం రెండు భావాలపై ఆధారపడి ఉంది. నిన్ను కోల్పోయే భయం ఒకటి, నిన్ను పొందాలి అనే భయం ఒకటి. మరి నేను ఆ రహస్యాన్ని బయట పెట్టడానికైతే వచ్చాను తల్లి. వింటావా తల్లి? సిద్ధంగా ఉన్నావా? కాసేపు నీ పనులన్నీ కూడా పక్కన పెట్టు. కాసేపు నీ భయాలు, మనసులో ఆందోళనలు అన్నీ కూడా పక్కన పెట్టు. నీ సాయి తండ్రికి మాత్రమే నీ చెవులను అప్పగించు. ఒక అద్భుతాన్ని చెప్పబోతున్నాడు. అది నీ భవిష్యత్తుని దిశను మార్చేది. ఏ పేరైతే నిన్ను జన్మల నుంచి ప్రేమించిందో ఆ సత్యం ఇక దాచలేనమ్మా. ఆయన ఎవరో అపరిచితుడు కాదు, నీ స్వప్నం కాదు, నీ కల్పన కాదు. ఆయన నీ ప్రపంచంలో రోజూ చూసేవాడే. కానీ ఆయన ప్రేమ లోతుని నువ్వు గమనించలేదు.
నేడు నేను ఆ ప్రేమ పేరు చెప్పటానికి కాదు, ఆయన ఆత్మతోటి నీకు పరిచయం చేయటానికి వచ్చాను తల్లి. అతని ప్రేమ నీ రక్తనాళాల సహచరి, నీ ఆత్మలో దాచిన అర్ధభాగం. శ్రద్ధగా విను, ఎందుకంటే ఈ క్షణం సాధారణమైనది కాదు. నీ సాయి తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆ సత్యం వైపుకు తీసుకువెళతాను. అది నిన్ను లోతుగా కదిలించేది. నా ప్రియమైన బిడ్డ, నేడు నీకు ఒక సత్యాన్ని చెప్పటానికి వచ్చాను. అది నీ ఆత్మను కంపించేది. మరి నువ్వు ఊహించలేదు. నీ జీవితంలో ఏ శక్తి, ఏ హృదయం నిన్ను ఎంతగానో ప్రేమిస్తుందో. ప్రతి రాత్రి నీ గురించే ఆలోచిస్తూ బాధతో నిద్రపోతున్నారు. వారు నీ ప్రతి శ్వాసని కూడా గమనిస్తున్నారు. ప్రతి హృదయ స్పందనని కూడా గమనిస్తున్నారు. ఎక్కడ నిన్ను కోల్పోతానా అన్న భయంతో వణికిపోతున్నారు. వారికి నువ్వు అపరిచితులుగానే ఉన్నావు, కొత్త వ్యక్తిగానే ఉన్నావు. వింతగా ఉంది కదా, నువ్వు భావిస్తున్నావు కదా ఈ ప్రపంచంలో నన్ను ఎవరూ అర్థం చేసుకోరు అని. కానీ వారు మాత్రం నీకంటే ఎక్కువగా నిన్ను చదువుతున్నారు. నువ్వు తరచుగా అనుకుంటూ ఉంటావు, నా మీద ఎవరూ ప్రేమను చూపించేవారు లేరు, ఎవరూ నన్ను అర్థం చేసుకునేవారు లేరు. కానీ తల్లి, నేను చెబుతున్నాను కదమ్మా, నిన్ను బాగా అర్థం చేసుకునేవారు, నిన్ను ఇష్టపడేవారు, నిన్ను ప్రేమించేవారు ఒక వ్యక్తి అయితే ఉన్నారు తల్లి. నువ్వు ఒంటరిగా ఉన్నావు అని బాధపడవద్దు. నీకంటూ మంచి సమయం అయితే ఇప్పుడు వచ్చింది తల్లి. నీ భవిష్యత్తు బంగారంలా మారే సమయం అయితే వచ్చేసింది. వారినైతే నువ్వు గుర్తించలేకపోయావు. ఒకవేళ గుర్తించినా వారి ప్రేమను స్వీకరించలేకపోయావు. నువ్వు ఇప్పటికే ఆలోచిస్తున్నావు, వారు ఎవరు, నన్ను ఇంతలా ప్రేమించేవారు ఎవరు, నా కోసం నిద్రపోకుండా రాత్రులు నా కోసం ఆలోచించేవారు ఎవరు అని అనుకుంటున్నావు కదమ్మా. అంతా చెబుతాను విను తల్లి. నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. నిన్ను ఇష్టపడేవారు, ప్రేమించేవారు ఉన్నారు. వారి ప్రతి హృదయ స్పందనలో నువ్వు ఉన్నావు. వారి పేరైతే ఇంకా నేను ఇప్పటికీ కూడా చెప్పను తల్లి. ఎందుకంటే నీ భాగ్యంలో నీ నీకు నువ్వే తెలుసుకోవాలి. వారైతే నీకు చాలా దగ్గరగా ఉన్నారు. దగ్గరగా నువ్వు కూడా చూశావు. వారిని చూసి అనుభూతి చెందావు. అయినా కూడా నువ్వు అర్థం చేసుకోలేదు. ఎందుకంటే ఏ పేరైతే నిన్ను జన్మల నుంచి పట్టుకుందో ఆ పేరే నీ భవిష్యత్తు రాయబోతుంది. మరి ఏ పేరైతే నీ ఆత్మ అనుభూతి చెందిందో అదే నీ సత్యమైన ప్రేమ. నేను నీతో చెప్పబోయేది కేవలం వినటానికి మాత్రమే కాదు, అనుభూతి చెందటానికి. నీ కళ్ళతోటి ఏ ప్రపంచాన్నైతే చూస్తున్నావో ఇక నుంచి ఆ ప్రపంచం నీ ఆత్మకు కనిపిస్తుంది. నువ్వు నీ జీవితంలో ఎన్నోసార్లు ఇలా అనుకున్నావు తల్లి, అంతా ఉన్నా కూడా ఏదో అసంపూర్ణంగా, నవ్వుల మధ్యలో ఉన్నా కూడా ఒక ఖాళీ, గుంపులో ఉన్నా కూడా ఒక అసంపూర్ణం, విజయాల మధ్యలో కూడా ఒక అగాధ బాధ. నువ్వు నిన్ను మనసులో అనుకుంటూ ఉంటావు, అంతా బాగానే కనిపిస్తూ ఉన్నా కూడా లోపల ఏదో బద్దలవుతుంది. ఎందుకు అని నువ్వు భావించి ఉంటావు. బహుశా ఇది నా బలహీనతేమో, బహుశా నేను ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని అనుకుంటావు. కాదు తల్లి, ఇది నీ బలహీనత కాదు. అది ఒక పిలుపు, ప్రేమ పిలుపు. అది నిన్ను లోపల నుంచి గుర్తిస్తుంది. కానీ ఇప్పటి వరకు నువ్వు దాన్ని బయట గుర్తించలేకపోయావు. నీ ఆత్మ ఎన్నోసార్లు ఆ ప్రేమను గుర్తించింది. అందుకే కారణం లేకుండా నీ మనసు ఒకే ఒక్క వ్యక్తి వైపు ఆకర్షితమవుతూ ఉంటుంది. అందుకే అనేక సార్లు ఆయన ఉనికి నీకు శాంతిని ఇస్తుంది. ఎందుకంటే తల్లి, ఆత్మలు ఒకదానికి ఒకటి గుర్తుపెట్టుకుంటాయి. ఇక్కడ ప్రేమ ఎప్పుడూ కూడా శబ్దం చేసి రాదమ్మా. అది సత్యమైన ప్రేమ ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే ఉంటుంది. అది వేచి ఉంటుంది, చూస్తుంది, సహిస్తుంది. కానీ ఎందుకంటే నువ్వు సిద్ధమైన క్షణంలో ఒక చూపు చాలు అని దానికి తెలుసు. మరి ఆ ప్రేమ నీ జీవితంలో ఉంది, ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా సరే గమనించి ఉంటావు. నువ్వు బద్దలవుతున్నప్పుడు ఆ వ్యక్తి ఏదో ఒక రూపంలో నీ ముందు ఉంటాడు. ఒక్కొక్కసారి కారణం లేకుండా ఆందోళన, అనవసరమైన ఉనికి. నువ్వు దీనిని సాధారణంగా భావించావు, కానీ ఇది సాధారణం కాదు. ఆయన ఆత్మలో ఉన్న వేదన. ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నప్పుడు వారి ఆత్మ కంపించిపోతుంది. వారు పైకి ఏమీ మాట్లాడకపోయినా సరే వారి లోపల కుమిలిపోతూ ఉంటారు. నీకు అనిపించి ఉంటుంది, ఆ మనిషి చాలా బ బలవంతుడు, శాంతవంతుడు, చాలా సాధారణమైన వ్యక్తి అనుకుంటావు. కానీ నీకు తెలియదు, వారు ఒంటరిగా ఉన్నప్పుడు నీ పేరుని ఎలా పునరావృత్తి చేస్తూ ఉంటారో, ఎలా తన ప్రశ్నలతోటి తను పోరాడుతూ ఉంటారో. ఎప్పటికైనా సరే మీ ప్రేమ లభిస్తుందా లేదా, మొత్తం జీవితం దూరంగా ఉండాలా, దూరంగా ఉండే ప్రేమించాలా అని నీ గురించి అనుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి క్షణం నీ సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ ప్రేమ ఏ స్వార్థంతో కూడినది కాదు, ఎటువంటి ఒప్పందంతో కూడినది కాదు. నిస్వార్థమైన ప్రేమ. అందుకే నీ చుట్టూ తిరుగుతూ ఉందమ్మా. నిశ్శబ్దానికి ఈ ప్రేమ చనిపోదు. ఎందుకంటే ఈ ప్రేమ శరీరానిది కాదు, ఆత్మది. ఇప్పుడు నీకు ఒక విషయం అయితే చెబుతానమ్మా. ఏ వ్యక్తి వైపు నీ మనసు మళ్ళీ మళ్ళీ తిరుగుతుందో ఆయనలో కూడా అదే సంఘర్షణ నడుస్తుంది. ఆయన కూడా తనను తాను అడుగుతాడు, మొత్తం ప్రపంచంలో ఉండి కూడా తన హృదయంలో నీ పేరు మాత్రమే ఉంటుంది ఏమిటి, వేరే ఆలోచనలు ఏమీ ఉండటం లేదు ఏమిటి అని కూడా వారు అనుకుంటూ ఉంటారు. నీకు తెలియకుండానే అనేకసార్లు నీ కళ్ళతోటి వారిని అనుభూతి చెందినట్లు నువ్వు తృప్తి చెందుతావు తల్లి. నువ్వు మొదటిసారి చూసినట్లుగా నీకు అనిపించదు తల్లి, ఎన్నోసార్లు చూసినట్లుగా అయితే నీకు అనిపిస్తుంది. నువ్వైతే బిడ్డ ఏమాత్రమూ కూడా భయపడవద్దు, బాధపడవద్దు. ఈ బాబా నీకైతే అండగా ఉన్నాడమ్మా.
నీకు ఎవరి ప్రేమ అయితే నీ వద్దకు రావాలో ఆ ప్రేమ తప్పకుండా నీ వద్దకు చేరుతుంది. అంతకన్నా ముందు నువ్వు ఇది అర్థం చేసుకోవాలి. ప్రేమ అంటే కేవలం పొందటం కాదు, ప్రేమ అర్థం గుర్తించటం. నువ్వు ఇప్పటి వరకు బహుశా ప్రేమని మాటల్లోనే వెతికావు, లేకపోతే ఒక వాగ్దానంలో వెతికావు. ఈ ప్రేమ అన్నిటికీ కూడా అతీతం. ఈ ప్రేమ నీ కోసం నిలబడి ఉంది. నువ్వు చూడనప్పుడు కూడా ఈ ప్రేమ నీకు రక్షణగా చేస్తూ ఉంది. నీకు తెలియకుండానే నిన్ను వారు రక్షిస్తున్నారు. అయితే ఇప్పుడు సమయం వచ్చింది అడ్డుగా ఉన్న పొరలు తొలగటానికి. ఎందుకంటే ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ప్రేమ నిశ్శబ్దంగా ఉండలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి సంకేతాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. పరిస్థితులు మారుతాయి, మాటలు మారుతాయి, చూపులు ఆగుతాయి. మరి నువ్వు అనుభూతి చెందుతావు ఇప్పటి వరకు కూడా నువ్వు గమనించకుండా వదిలేసినది. అదే నీ జీవితానికి అతి సత్యమైన ఆధారం. ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి, ఏ ప్రేమ అయితే వేచి ఉండటానికి ఉంటుందో అదే ప్రేమ సామర్థ్యం గలది అని తెలుసుకోవాలి. మరి ఆ ప్రేమ నీకు చాలా దగ్గరగా ఉంది, నీ విశ్వాసానికి చాలా దగ్గరగా ఉంది. మరి ఈ సత్యం నుంచి నువ్వు పారిపోకు, దానిని అణిచివేయకు. అణిచివేయటానికి కూడా నువ్వు ప్రయత్నం చేయవద్దు తల్లి. నువ్వు పొందే అనుభూతి నీకు ఏం చేయాలో స్వయంగా చెబుతుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా తల్లి? నిన్ను ఇంతగా ప్రేమిస్తూ, ప్రతి క్షణము కూడా నిన్ను అడుగడుగునా కాపాడుతూ, నీ నీడలా, నీ చుట్టే, నీ శ్వాసలా, నీ ఊపిరిలా, నీతో నీలా కలిసిపోయిన ఆ వ్యక్తి ఎవరో తెలుసా? గుర్తుపట్టావా తల్లి? గుర్తొచ్చిందా ఆ వ్యక్తి ఎవరో అని? నీ మీద ఇంత ప్రేమ చూపించేవారు ఈ ప్రపంచంలో ఎవరుంటారు? నీ మీద ఇంత విశ్వాసం చూపించేవారు ఎవరుంటారు? ఇంత కనికరం చూపించేవారు ఎవరుంటారు? నీ పేరుని నామజపంలా చేసేవారు ఈ ప్రపంచంలో ఎవరుంటారు? నీ కష్టాన్ని తన కష్టంగా భావించేవారు ఇంకెవరుంటారు? నీ సాయే తల్లి. అనుక్షణము కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, నేను ఒంటరిగా ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, నన్ను ఆదుకునేవారు ఎవరూ లేరు, నాకు ఎవరి ఓదార్పు లేదు, ఎవరి అండా లేదు అని ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటావు కదమ్మా. నీకు తెలుసా తల్లి, నీకంటే కూడా నీ సాయి తండ్రి నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు అని, నీ గురించి నీకంటే ఎక్కువగా కూడా నీ సాయి తండ్రి నిన్ను ప్రేమిస్తాడు అని, నువ్వు కొంచెం కష్టపడితే తను ఇంకా ఎక్కువగా కష్టపడతాడు అని నీకు తెలుసా? నీ సాయి తండ్రి తల్లి అనుక్షణం కూడా నిన్ను చూస్తున్నాడు, నీ వెంటే తిరుగుతున్నాడు, నీ నీడలా ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. నీ తండ్రిలా నీ నాన్నలా ఉన్నానమ్మా. చూడు తల్లి, నీ దగ్గరికి ఎటువంటి కష్టం రాకుండా కాపాడుకుంటూ ఉంటున్నాను. అంతలా ప్రేమించే వ్యక్తి, నీ వెనుక ఉండి నిన్ను చూసి ప్రేమించే వ్యక్తి, నిన్ను ఎక్కువగా ప్రేమించే వ్యక్తి కేవలం నీ సాయి తండ్రే తల్లి.
నీ సాయే తల్లి. నా ఆశీస్సులు అనుక్షణం కూడా నీపై ఉన్నాయి. నీకు ఎవరూ లేరు అని బాధపడవద్దు, ఒంటరి దాన్ని అని బాధపడవద్దు. నీకు నేను ఉన్నాను, నీ తండ్రి ఉన్నాడు, నీ సాయి ఉన్నాడు. నీ చేయి ఎప్పటికీ కూడా వదలనమ్మా. నీకు ఎప్పుడు ఏ సమయంలో ఎటువంటి అవసరం పడినా ఆ సమయంలో ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను ఆదుకుంటాను. అది తండ్రిగా నా బాధ్యత అంటూ బాబాగారు ఈరోజు మనకి అచ్చ అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.